మనతో పాటు మరొక కాలర్.
అన్నా అన్నా
నమస్కారం సురేష్ అన్న, ఇది నేను లైవ్లో ఉన్నా, లైవ్లో ఉన్నారు మీరు.
అన్నా అవునన్నా, అన్నా నేను కొంచెం అన్న చెప్పండి అన్న.
అది ఏంటన్నా ఇది మన ఝాన్సీ మీద దాడిని ఎలా అంటే పోలీసు వాళ్ళు ఏం జరిగిందన్న అసలు అది?
అయితే శాంతియుతంగా ఇది జియో నంబర్ 55 ఉంది కానా, జియో నంబర్ 55 ఏదైతే అగ్రికల్చర్ యూనివర్సిటీ సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో 100 ఎకరాల ల్యాండ్ను అక్కడ కట్టద్దు, యూనివర్సిటీలో కాకుండా గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్లు అనేవి ఏదైతే ఇంతకు ముందు చాలా రాజకీయ నాయకులు కబ్జాలు చేసుకున్న ల్యాండ్ ఉన్నాయి, ఆ ల్యాండ్ లో కట్టుకోవాలనేసి మా యొక్క డిమాండ్ అన్న.
అవును.
యూనివర్సిటీ యొక్క ల్యాండ్ అనేది ఒక్కసారి తీసుకుంటే భావితరాలకు యూనివర్సిటీ అనేది ఉపయోగపడాలంటే యూనివర్సిటీ ల్యాండ్ ఈ విధంగా ప్రొటెక్ట్ చేయాలి.
అవును.
అట్ the same time ఆ ఉన్న 100 ఎకరాల ల్యాండ్ లో చాలా రకాల మెడిసినల్ ప్లాంట్స్, వెజిటబుల్ పైన రీసెర్చ్ జరిగే ప్లాంట్స్ కావచ్చు, రీసెర్చ్ చాలా రకాలు జరుగుతుందన్న.
అవును
దాదాపు 30 సంవత్సరాలుగా చాలా లక్షల రూపాయలు వెచ్చించి వాటిని అభివృద్ధి చేసుకున్నారు. ఆ ప్లాంట్స్ పెంచి పోషించుకోవడం జరుగుతుంది.
అవును.
కానీ ఈరోజు సడన్ గా ఇక్కడ హైకోర్టు రావడం వల్ల మెడిసినల్ ప్లాంట్స్ పోతాయి, ఈ రీసెర్చ్ జరిగిన రీసెర్చ్ వ్యవస్థ కూడా కుంటుపడుతుంది. ఎందుకంటే మళ్ళా 30 సంవత్సరాలుగా దీన్ని పెంచుకోవాలంటే సమయంతో పాటు అదే విధంగా ఈ చెట్లు అనేది పెరగడానికి మళ్ళీ దాదాపుగా 30 సంవత్సరాలు పడుతుంది.
మళ్ళీ హైకోర్టు అక్కడ వస్తే మళ్ళీ పొల్యూషన్ అనేది అన్నీ కూడా పెరిగిపోతాయి.
ఇప్పుడు పొల్యూషన్ అనేది వస్తుంది. హైకోర్టుకి 100 ఎకరాలు సరిపోతాయంటే సరిపోవు.
అవును
రేపటి నాడు ఇంకేంటంటే ఇంకో 5 ఎకరాలు కావాలని, ఇంకో ఎకరం కావాలని ఇంకా మెల్లమెల్లగా చాలా రకాలుగా ఇట్లా తీసుకోవడం జరుగుతుంది.
అవును.
సో వీటిని యూనివర్సిటీకే ఉంచాలి. హైకోర్టు కట్టడానికి, కొత్త కట్టడానికి మేము వ్యతిరేకం కాదు, వేరే చోట్ల కట్టాలి, యూనివర్సిటీ ల్యాండ్ లో కాకుండా శాంతియుతంగా వెళ్తే అక్కడ నిరసన మేము వెళ్ళినటువంటి ఇప్పుడు మా ఝాన్సీ కావచ్చు, అందరి విద్యార్థి నాయకులందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేసి ధర్నా చేయనీయకుండా ఈ పోలీసు దళం నడుస్తుందన్న. ఇది పరిస్థితి నిన్న నెలకొన్నదన్న.
అంటే నిన్న ఆమె పరిగెడుతుంటే బండి మీద వెళ్ళి మరి ఆ జుట్టు పట్టుకొని కింద వేయడానికి కారణం అసలు అంత పెద్ద యాక్షన్ ఎందుకు జరిగింది అక్కడ?
సో అంటే ఎందుకంటే అక్కడ అసలు అంటే ఆ ప్లేస్కి వెళ్దామని అట్లా అందరము గ్యాదర్ అవుతున్నాం. గ్యాదర్ అయ్యే సమయంలో ముందస్తు అరెస్ట్ చేయాలనుకున్నారు. అరెస్ట్ చర్యలో భాగంగా వాళ్ళు ఏంటంటే వెంబడించడం జరిగింది ఆ విధంగా. సో వాళ్ళు కనీసం మాట్లాడకుండా ఏం చేయకుండా ఏంటంటే అరెస్ట్ చేసిరు. అరెస్ట్ చేసే క్రమంలో వాళ్ళు అట్లా జుట్టుపట్టి లాగడం, కింద పడడం, గాయాలు కావడం ఇవి జరిగిందన్న.
అంటే ఇప్పుడు
కానీ ఆ పోలీసులు ఏంటంటే పోలీసులు వాళ్ళు ఒక ఫ్రెండ్లీ పోలీసింగ్ కానీ ఈ పోలీసింగ్ కానీ పేరుకి మాత్రమే ఉంటది. కానీ ఎక్కడ కూడా విద్యార్థి నాయకులతో కానీ విద్యార్థులతో కానీ మహిళలతో కానీ ఎక్కడ కూడా వాళ్ళ యొక్క బిహేవియర్ అనేది ఆ విధంగా ఉండదన్న.
ఎందుకు మరి మీ ఏబీవీపీ వాళ్ళు అంటేనే పోలీసు వాళ్ళు కొంచెం అత్యుత్సాహం చూపించే పరిస్థితి కనిపిస్తుంది.
ఎందుకంటే అన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో మేమే క్వశ్చన్ చేస్తున్నాం, ఏ రాజకీయ పార్టీ కానీ ఎవరు కానీ క్వశ్చన్ చేయట్లేదు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేము ప్రజాపాలన తీసుకొస్తాం, రైతు రాజ్యం తీసుకొస్తాం అంటున్నారు. రైతు రాజ్యం కావాలంటే అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉండాలి. ఎందుకు ఉండాలంటే అగ్రికల్చర్ ఇక్కడ రీసెర్చ్ జరిగితేనే అక్కడ మంచి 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 పంటలు పండుతాయి రైతు పొలాలలో. సో ఈ మొదటికే రైతు రాజ్యం అని ప్రజాపాలన అని ఉన్న ల్యాండ్ ను తీసుకోవడం వల్ల రేపు రైతు రాజ్యం ఏ విధంగా సాధ్యమవుతుందన్న? సో ఈ గవర్నమెంట్ కు మేము క్వశ్చనింగ్ చేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం, మేము విద్యార్థుల గొంతుకై నిలుస్తున్నాం కాబట్టి పోలీసులు మా మీద, గవర్నమెంట్ మా మీద పోలీసులను ఉసిగొలుపుతుందన్న.
అంటే కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే వీళ్ళు చెప్పారు కదా, రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే శాంతియుతంగా ఎవరినైనా ధర్నా చేసుకోవచ్చు, వాళ్ళ మీద ఎలాంటి అరెస్టులు కానీ ముందస్తు అరెస్టులు కానీ జరగవన్నారు. మరి అంటే రేవంత్ రెడ్డి మాట ఇప్పుడు అదే అధికారులు ఇంటలేరు అనుకోవచ్చానా?
అధికారులు వినడం పక్కన పెడితే రేవంత్ రెడ్డి జియో పాస్ చేసింది వీళ్ళే కానా? జియో పాస్ చేసింది హైకోర్టు యొక్క ల్యాండ్ గా, అగ్రికల్చర్ యూనివర్సిటీ ల్యాండ్ కావాలని జియో పాస్ చేసింది వీళ్ళే. సో ఈ వాళ్ళ జీవోను నెక్కువాలి, వాళ్ళ మాటను నెక్కువాలని పోలీసులను అడ్డం పెట్టుకొని ఈ విధంగా చేస్తున్నారు అన్న.
Thank you Suresh అన్న.
Okay okay.
Right, చూస్తున్నారు కదా ప్రజలారా, ఇది లైవ్లో మనతో మాట్లాడినటువంటి సురేష్ గారు కావచ్చు, అదేవిధంగా రాజు కావచ్చు, చెప్తా ఉన్నది ఏంటంటే అన్న వాళ్లకు శాంతియుతంగా చేసేటువంటి ఆ కార్యక్రమాలు మేము శాంతియుతంగా చేసుకో ఉంటే అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించి ఈ యొక్క కార్యక్రమాలను లేవనెత్తి ఈ యొక్క పరిస్థితులను తీసుకురావడానికి కారణం వీళ్ళే అన్న అంటూ కూడా ఏబీవీపీ నేతలు చెప్తా ఉన్నారు.